Stove on చేసి పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కొద్దిగా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఒక 1 మినిట్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ ఫ్రై అయిపోతుంది. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి టమోటా ముక్కలు, పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసుకున్నవి ఇందులోకి వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ టమోటాన్ని కొద్దిగానే ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 1.5 గ్లాస్ వాటరు ఇందులోకి పోసుకోవాలి. ఇది బాయిల్ కావాలి, ఇది ఎసురు తెల్లాలి. ఎసురు ఇప్పుడు తెల్లుతున్నప్పుడు మనము పాస్తాని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పాస్తా 10 నిమిషాలు అయింది, ఉడికింది. ఇప్పుడు మనము ఇందులోకి పాస్తా మసాలా అంతా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్నంతా ఇలా కలయదిప్పుకోవాలి. అంతా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ మళ్ళీ బాయిల్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసుకుంటే పాస్తా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. అంతా ఇలా వేసుకున్న తర్వాత ఇంత కలయదిప్పుకుంటే మనకు ఎమ్మీ ఎమ్మీ అయినటువంటి పాస్తా రెడీ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇది పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching.